అసలు రాత్రి పడుకునే ముందు ఇలా చెయ్యండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీ కటాక్షం అనేది వస్తుంది. సో అంటే ఆడవాళ్ళకు మాత్రమే ఇది, అంటే దగ్గర దగ్గర దాదాపుగా అందరూ కూడా ఇళ్ళలో రాత్రి పడుకునే ముందు మీ వంటగదిలో సామాన్లు ఉంటాయి కదా, సో బోళ్ళు అని పాత అంత చెత్త చెదారం అలానే విసిరి అలానే ఉంటాయి. అవి పొద్దున తోముకుందాంలే అనుకుంటారు, కానీ అది ఎట్టి పరిస్థితుల్లో కూడా అది మానేయండి. సో రాత్రి పడుకునే ముందు అంటే మీరు దాదాపుగా ఎప్పుడు కూడా వంటగదిని శుభ్రం చేసుకోండి. శుభ్రం చేసుకుని దాంతో లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ సంతోషంతో పాత్రలు ఎప్పుడు కానీ దీనివల్ల మీకు దోషమే ఉంటుంది. అంటే మీరు కడగకుండా అలా పెట్టడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం అనేది ఉండదు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. పాత్రలు ఎప్పుడూ కానీ మెరవాలి. ఆ వంటగదిలో అనేది మీ ఇంట్లో మీరు మంచిగా మెరిసేటట్టు అక్కడ ఎలాంటి చెత్త లేకుండా మీరు అప్పుడు వెళ్ళి నిద్రపోండి. దాని తర్వాత పొద్దున లేచి చూడండి, మీకు మంచి జరుగుతుంది. ఇది శాస్త్రం చెప్తున్నది. సో మీరు దీన్ని పాటించండి. ఎప్పుడు కానీ ఇప్పుడు మేము తిన్నాము పొద్దున తోముకుందాము అని చెప్పి ఆ పాత్రలన్నీ అలానే విడిచిపెట్టేసారు అనుకోండి, లక్ష్మీదేవి తెల్లారినాక మీకే ఏర్పడుతుంది. దాని ప్రభావం ఎట్లా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకొని ఇప్పటికైనా కూడా ఎప్పటికప్పటికి లక్ష్మీదేవిని నీ అంటే ఒక పద్ధతిగా చెయ్యండి. చేస్తే మీకు కటాక్షం అనేది వస్తుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.